ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక 6 వాస్తు సూత్రాలను తెలుసుకుందాం. ఇవి తప్పకుండా మనం పాటించినట్లయితే వాస్తు దోషాలు తగ్గుతాయి, మన ఇల్లు మనకి కలిసి వస్తుంది, ధనాకర్షణ కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను మాకు ఇల్లు కలిసి రావడం లేదు, ఎందుకో తెలియటం లేదు, మేము డబ్బులు ఖర్చు పెట్టలేము, కానీ మాకు ఏదో ఒక చిన్న మార్గాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం మీరు మీ ఇంటిలో ఇలాంటి స్థితి ఉందో లేదో తెలుసుకోండి, లేకపోతే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ చిన్న చిన్న విషయాలు ఒక 6 మాత్రం చెప్తాను మీకు నేను. ప్రతివారు అంటే ఇంట్లో మనం ఇంట్లో ఉంటున్నాము, అద్దిల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, పాత ఇల్లు అయినా కావచ్చు, వాటిల్లో కొన్ని రోజులకి దోషాలు అంటే వాస్తు దోషాలు రావడానికి కారణం మనమే అవుతాం. కొన్ని మనం చేసే పనుల వల్ల, దానివల్ల జరిగే ఇబ్బందుల వల్ల ఏమవుతుందంటే వాస్తు దోషాలు వస్తాయి, ధనాకర్షణ తగ్గిపోతుంది, అలాగే అక్కడ ఉన్న వారికి ధన సంపాదన కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మీకు ధనలాభం కలగడానికి అవకాశాలు మెరుగవుతాయి. అలాగే మీరు ధనాభివృద్ధి కూడా మీ కుటుంబ ధనాభివృద్ధిలో కూడా వస్తుంది. మీరు బాగా గుర్తుంచుకోండి, ఏ ఇంటికైనా సరే, అది చిన్న ఇల్లు కావచ్చు, పెద్ద ఇల్లు కావచ్చు, దానికి ఒక మెయిన్ గేట్ ఉంటుంది. ఇది కాంపౌండ్ అనుకోండి, ఇది ఇల్లు అనుకోండి, అపార్ట్మెంట్ అయినా సరే చెప్తాను చూడండి, ఇది ఇల్లు అనుకోండి. మనం ఎక్కడ ఒక మెయిన్ గేట్ పెట్టామనుకోండి, ఈ మెయిన్ గేట్ కానీ లేదంటే ఇంటి మెయిన్ దర్వాజా కానీ, అపార్ట్మెంట్ అనుకోండి, గేటుతో పని లేదు, దర్వాజాతో పని. చూడండి, వీటిల్లో చాలా వరకు మనం చేసే తప్పు ఏంటంటే వీటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా లేకుండా ఉండకూడదు. చాలామంది మెయిన్ గేట్ని కానీ దర్వాజాని కానీ శుభ్రం చేయడం ఎప్పుడు మనం చూడం, చాలా తక్కువ మంది చేస్తారు. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీ ఇంటికి, మీ ఇంటి మెయిన్ దర్వాజా కానీ అలాగే మెయిన్ గేట్ కానీ, మీరు ఎక్కువ రెగ్యులర్గా వాడే గేట్ కానీ ఏదైనా సరే శుభ్రంగా ఉండాలి. చాలామంది గేట్ తయారు చేయించేస్తారు, తర్వాత దానికి ఆలనా పాలనా చూడరు, నీళ్ళు పోస్తారు, అది తుప్పు పట్టిపోతుంది, తర్వాత పెయింట్ ఊడిపోతుంది, తర్వాత దానికి గోను పట్టాలు కట్టేవారు కొంతమంది ఉంటారు, కొంతమంది అయితే చెక్కలు పెట్టేవారు ఉంటారు, వాటికి ఇంకొంచెం కొంతమంది అడ్వాన్స్డ్గా వెళ్ళి వాటికి మన పాత గుడ్డలు కూడా కట్టేవారు ఉంటారు.
గేట్లకి. దర్వాజాలకు వచ్చేసరికి వీటికి ఎప్పుడూ కూడా మెయిన్ దర్వాజాని బూజు లేకుండా దుమ్ము లేకుండా శుభ్రంగా ఉండాలి. అలాగే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ మెయిన్ దర్వాజాకి ఎదురుగా చెప్పులు పెడుతూ ఉంటారు. గుమ్మానికి ఎప్పుడు కానీ మెయిన్ దర్వాజా అంటే గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఎప్పుడూ విడవకూడదు. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అలాగే ఈ గుమ్మానికి ఎదురుగా చీపురిని పడేయకూడదు. చెప్పులు చీపురు లాంటివి మీ ఇంటిలో మీరే మెయిన్ దర్వాజా దగ్గర కానీ అలాగే ఈ గేటు దగ్గర కానీ ఎదురుగా విడవటం వల్ల కలిగే నష్టం ఏంటంటే మీ ఇంట్లో ధనం నిలబడదు. అలా జరుగుతూ ఉంటే చెప్పులు ఎవరైనా సరే వచ్చారనుకోండి, పక్కనే విడవండి అని చెప్పండి. అందుకే కదా చెప్పులు మనకి ఎక్కడైనా సరే చెప్పులు పక్కన విడవమని చెప్తారు. ఇప్పుడు ఆధునిక కాలం కాస్త తెలివిగల వాళ్ళు ఎక్కువయ్యాం కాబట్టి మనకు మేధాశక్తి బాగా పెరిగింది కాబట్టి గుమ్మం ముందు విడుస్తున్నాం. కాబట్టి గుమ్మం ముందు విడవటం మానేయండి. ఇది ఫస్ట్ పాయింట్. అలాగే చిన్న చిన్న మనకి ఏంటంటే ఈ గేటు దగ్గర మనం లైట్లు పెడుతూ ఉంటాం, ఇలాంటివి బెడ్ ల్యాంపులు అంటాం కదా. ఇవి రాత్రిపూట కంపల్సరీగా వెలుగుతూ ఉండాలి. మన తలుపు దగ్గర అయినా సరే, మెయిన్ దర్వాజా పైన అయినా సరే, పైన మన అంతకుముందు పాత రోజుల్లో వాస్తు సిద్ధాంతి కంపల్సరీ చెప్పేవాడు, ఈ లైట్ వేసి ఎప్పుడు కూడా ఈ లైటు రాత్రిపూట వెలుగుతూనే ఉండాలని. బయట ఒక లైట్ ఉండేది. మనం ఏమనుకునేవారం, కరెంటు సేవింగ్ అంటే 0 what bulb కూడా కరెంట్ సేవింగ్ పాయింట్ అని ఆలోచిస్తాం. ఇది ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. అది తెల్లటిదైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. అంటే తెలుపు కలర్ వెలిగే లైట్ అయినా పర్వాలేదు. ఈ మన మామూలుగా 0 what light ఒకటి దర్వాజా పైన కంపల్సరీగా ఒకటి ఈవినింగ్ టైంలో అంటే తెల్లారే వరకు కూడా వెలుగుతూ ఉండాలి. వెలగటం వల్ల మీకు ధనం అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. మనం అన్ని లైట్లు తీసేసి ఉండకూడదు, ఎప్పుడు కూడా ఏదో ఒక లైటు వెలుగుతూ ఉండాలి. అది దర్వాజా పైన కావచ్చు, లేదా మెయిన్ గేట్ దగ్గర అయినా అటుపక్క ఇటుపక్క ఏదైనా లైట్ కంపల్సరీగా వెలుగుతూ ఉండాలి. ఇది గుర్తుంచుకోండి. అలాగే మెయిన్ గేటుకి కానీ లేదా దర్వాజాకు కానీ స్వస్తిక్ గుర్తు అనేది ఉండాలి. స్వస్తిక్ అనేది మనం ఎందుకు వేసుకోవాలంటే అంతకుముందు వీడియోలో చెప్పాను, నెగిటివ్ ఎనర్జీని ఆపగలిగే శక్తి స్వస్తిక్ ఉంటుంది. స్వస్తిక్ స్వయం గణపతి సమానం. మరి ఇతర మతస్థులు అంటే మేము మరి మా పరిస్థితి ఏంటి అనేవారు కొంతమంది ఉంటారు. మీరు ఏ మతంలో ఉన్నా మీ మతానికి సంబంధించిన సింబల్ని కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సనాతన ధర్మంలో మతాలకు సంబంధించినంత వరకు ఎక్కడ ప్రస్తావన లేదు.
మతం అనేది ధర్మంలో లేదు. జీవన విధానంలో ఆయుర్వేదము, మన సనాతన ధర్మంలో ఆయుర్వేదము, అలాగే వాస్తు, అలాగే దేవతా పూజా విధానం అన్నీ కూడా దాంట్లో భాగంగానే ఉంటాయి. అంటే మన జీవన విధానంలోనే ఉంటాయి. మతాన్ని, కులాన్ని ఇలాంటి వాటిని ఆపాదించుకొని మీరు ఏదన్నా చేస్తే మీకు కలిసి రావటం అనేది చాలా తక్కువ. కారణం ఏంటంటే మతం అనేది మనం ఏర్పాటు చేసుకున్నది, ధర్మం అనేది కాలంతో పాటు వచ్చింది. మనం ఎప్పుడూ కూడా ధర్మంలో జీవించడానికి ప్రయత్నం చేస్తే మతం మనకు అడ్డు కాదు. మతం అనేది ఒక సంఘం లాంటిది, కానీ ధర్మం అలాంటిది కాదు. ధర్మం విశ్వవ్యాప్తమై ఉన్నది. ఎందుకంటే మనం మన జీవన విధానం మన ఏదైతే ఈ భారతదేశంలో మన ఋషులు, మన పూర్వీకులు మనకి ఒక అద్భుతమైన అందమైన ఒక జీవన విధానాన్ని ఇచ్చారు, అదే ధర్మం. దీంట్లోనే ఉంటాం, కానీ దీని గురించి మతం గురించి మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే మీరు నమ్మిన విధానంలో ఉన్న సింబల్ ఏదైనా సరే మీరు మీ మెయిన్ దర్వాజాకి కానీ మీ మెయిన్ గడ్డి కానీ పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మీరు స్వస్తిక్ గుర్తు కొనుక్కొని పెట్టుకోలేము అనుకునేవారు కుంకుమతో కానీ లేదా పసుపుతో కానీ మీరు గుర్తు డోర్ మీద కావచ్చు, దర్వాజా మీద కావచ్చు, లేకపోతే మెయిన్ గేట్ మీద కూడా వేసుకోవచ్చు. అది మీరు ఏ రోజు వెయ్యాలి, ఎప్పుడు వెయ్యాలి అనేది మీ ఇష్టం. మీరు శుభ్రం చేసిన తర్వాత ఏ రోజునైనా వేసుకోవచ్చు. మంచి పనికి ముహూర్తంతో కూడా పని లేదని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే కొన్ని చిన్న చిన్న విషయాల్లో మీరు జాగ్రత్త వహించినప్పుడు ధనం అనేది వస్తుంది. ఎందుకంటే శుభ్రత చాలా ఇంపార్టెన్స్ అనేది మన పెద్దలు చెప్పిన ప్రథమ వాక్యం. అంటే ఇంటి దర్వాజా అని మనకు సామెత ఉండేది ఒకప్పుడు, పెద్దలు అంటూ ఉండేవారు, ఇల్లాలని చూడాలంటే ఇంటిని ఇల్లాలని ఇంటిని చూస్తే చాలు, ఇల్లాలని చూడాల్సిన అవసరం లేదు అనే ఒక సామెత ఉండేది. ఎందుకంటే ఇల్లు శుభ్రంగా ఉందనుకోండి, ఆ ఇల్లాలు వ్యక్తిత్వం కూడా ఎంత గొప్పదో ఆ ఇల్లే చెప్తుందని పెద్దల వాక్యం. అంతేగాని వేరే వేరే ఉద్దేశం అనుకోమాకండి, మనం పెద్దలు చెప్పిన మాట చెప్తున్నాను. అలాగే మీరు ఏ మతంలో ఉన్నా సరే మీ ఇష్టమైన, అంటే మీకు ఆ మతంలో ఉన్న సింబల్ని పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. స్వస్తిక్ అనేది మన పెద్దలు చెప్పిన ప్రకారం అదొక అద్భుతమైన శక్తి కలిగిన సింబల్. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోండి, ఈశాన్యంలో కానీ, అంటే మనం ఎప్పుడైనా సరే పూజా మందిరం, ఇది ఇల్లు అనుకోండి, ఇది తూర్పు ఈస్ట్, ఇది వెస్ట్, అలాగే ఇది నార్త్ అనుకోండి, ఇది సౌత్ అనుకోండి. ఇప్పుడు ఈ కార్నరు నార్త్కిను ఈస్ట్కి ఉన్న ఈశాన్యం అంటాం ఈ కార్నర్ని.
మీ పూజా మందిరం మీ ఇంట్లో ఎక్కడ ఉన్నా మీరు నార్త్ ఈస్ట్ కార్నర్లో ఏదో ఒక దేవుడి పటమైనా పెట్టండి. దానివల్ల ఏంటంటే మీకు పూజా మందిరం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. పూజా మందిరం కుదరకపోతే మీరు ఎలాంటి ముఖద్వారం ఉన్న ఇంట్లో ఉన్నా సరే ఈ నార్త్ ఈస్ట్ కార్నర్లో ఏదైనా ఒక దేవుడి పటానైనా పెట్టి సాంబ్రాణి పుల్లన్నా చూపిస్తూ ఉండండి. ఇది మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటంటే, ఎందుకు మరి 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 మళ్ళీ కూడా డౌట్ వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటంటే మీ మనసు ప్రశాంతత ఏర్పడుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఈశాన్యంలో దేవత ఆరాధన చేయడం వల్ల కలిగే లాభం. అలాగే మీ ఇంట్లో ఏదైనా సరే మెయిన్ హాల్ కానీ తూర్పు దిక్కును కానీ మీరు సహజంగా ఇప్పుడు ఉన్న అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత సూర్యుడిని కూడా, అంటే మనకు సూర్యుడు కూడా కనిపించడు. అలాంటి కుటుంబాల్లో ఈ ఈస్ట్ సైడు ఎక్కడైనా హాల్లో కానీ ఎక్కడైనా సరే ఉదయిస్తున్న సూర్యుడు, మామూలుగా మనకి సూర్యుడి సింబల్స్ ఉంటాయి, అలాంటిదైనా, అలాగే కొన్ని లామినేటెడ్ ఆర్ట్స్ దొరుకుతాయి, అలాంటిదైనా సరే ఏదైనా తూర్పు వైపు పెట్టండి. దానివల్ల మీకు వచ్చే లాభం ఏంటంటే మీకు ఏదైనా సరే అభివృద్ధి కావాలి, బిజినెస్లో కానీ లేకపోతే మీ కుటుంబంలో కానీ అభివృద్ధి కావాలనుకున్నప్పుడు, అలాగే జాబ్లో కానీ ప్రమోషన్స్ కావాలనుకున్నప్పుడు మీరు ఇలా ఏర్పాటు చేసుకోండి. ఖచ్చితంగా మీకు మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు సూర్యుడిని కూడా చూసే అపార్ట్మెంట్స్లో ఉన్న వారికి అసలు సూర్యుడే కనిపించట్లేదు కొంతమందికి. కాబట్టి ఇది ప్రయత్నించేయండి. చిన్న లామినేషన్ ఉన్న ఫ్రేమ్ అయినా పెట్టుకోండి. ఇది మనకి నాలుగో పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబంలో ఎప్పుడు గొడవలు అవుతూ ఉండి ఇబ్బంది కలుగుతుంది అనుకోండి, ఈ సూర్యుడు పెట్టుకోవడం వల్ల ధనలాభం కలుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అంటే సూర్యుడు మనకి జాతకరీత్యా కూడా వృద్ధిని ఇవ్వగలిగే శక్తి కలిగిన వాడు. అలాగే మనం ఇప్పుడు డబ్బులు పాయింట్ అనుకున్నాం. డబ్బులు ఎప్పుడైనా సరే ఖర్చులు అధికంగా ఉన్నాయి, మీరు మీ వంటగదిని వీలైనంత వరకు ఆగ్నేయంలో స్టవ్ ఉండడానికి ప్రయత్నం చేయండి. అంటే ఇప్పుడు ఇది మనం అనుకున్నాం ఈ కార్నర్, ఇది ఆగ్నేయం. ఈ కార్నర్లో మీ వంటగది ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వంటగది లేదు, మీకు స్టవ్ పెట్టుకున్నారు, మీరు ఆగ్నేయ కార్నర్లో ఈ కార్నర్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఆగ్నేయంలో మనకి వంట లేకపోతే, వంటగది లేకపోతే మనకు ఏ విధమైన సమస్యలు వస్తాయో మనకు చాలామంది అడుగుతూ ఉంటారు. మీకు ధన సంబంధితమైన సమస్యలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీకు వంటగది కనుక ఆగ్నేయంలో ఉంటే డబ్బుల విషయంలో మీకు ఇబ్బందులు తగ్గుతాయి, అలాగే ధనం అనేది నిలబడుతుంది.
ఇది అవకాశం లేదండి, మేము ఉత్తరంలో చేస్తున్నాం, దక్షిణం చేస్తున్నాం అంటే మీ ముఖం అనేది వంట చేస్తున్నప్పుడు మీ ముఖం అనేది తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ మ్యాక్సిమం పెట్టుకోవడం ట్రై చేయండి. పడమర ముఖంగా లేక అధమంలో పడమర, ఇక దక్షిణం అయితే పెట్టనే పెట్టకూడదు శాస్త్రం చెప్తుంది. మీకు అవకాశాన్ని బట్టి ఇక్కడ మీరు ఎప్పుడూ కూడా ఇలాంటి ఎర్రటి కలర్ ఆగ్నేయ మూల గదిలో 0 what bulb ఎర్రటిది ఎప్పుడు వెలుగుతూ ఉండే విధంగా చూసుకోండి. ఏదైనా దోషం ఉన్నా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ధన సంబంధితమైన సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మనం ఆరో పాయింట్ చెప్పుకుందాం. భార్యాభర్తల మధ్య ఎక్కువ గొడవలు ఉన్నాయి. ఆ గొడవలు తగ్గాలి అన్నప్పుడు మీరు మీ భర్త కానీ మీ భార్య కానీ మీ మాట వినాలనుకున్నప్పుడు మీరు పడుకునే మంచం ఎక్కడైతే ఉంటుందో ఆ మంచం సౌత్ వెస్ట్ అంటే ఈ ఏరియాలో ఉండాలి, నైరుతి ఏరియాలో ఉండాలి. అలాగే మీ తల దక్షిణ వైపు ఉండాలి. మీరు పడుకున్నారనుకోండి, ఇది దక్షిణం, మీ తల దక్షిణ వైపు ఉండాలి. రెండోది ఏంటంటే మీ బెడ్రూమ్లో ఏదైనా సరే ఇలా అంటే ప్రేమ పావురాలు ఉంటాయి కదా, ఇలాంటి పావురాలు కానీ హంసల బొమ్మ ఏదైనా ఉంటే పెట్టుకోండి, లేదంటే స్టిక్కర్ అని అంటించుకోండి. దానివల్ల ఏమవుతుందంటే అనవసరమైన విషయాలకు గొడవలు తగ్గుతాయి. భార్య అంటే కొంతమంది బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత మొదలవుతుంది పంచాయతీ, చాలామంది చెప్తున్నారు. ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఏదో ఒకేసారి బ్రహ్మాండం బద్దలైపోయి మార్పులు వచ్చేస్తాయని చెప్పడం లేదు నేను. మీకు మార్పులు అనేవి ఖచ్చితంగా కనిపిస్తాయి. అలాగే దీనివల్ల మీకు గొడవలు తగ్గి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చాలా వరకు ఏంటంటే బెడ్రూమ్లో మీ మంచాలను ఒకసారి చెక్ చేసుకోండి. మంచాలకి భర్తలైనా భార్యలైనా ఎవరైనా సరే మీరు పడుకునే మంచానికి దుమ్ము లేకుండా శుభ్రంగా ఉండే విధంగా చూసుకోండి. అలాగే పడుకున్న తర్వాత మనం పరుపుల మధ్యలో కానీ అట్లో కానీ ఇట్లో కానీ తల వెంట్రుకలు రాలినవి కానీ ఇలాంటివి ఉన్నా మీకు నకారాత్మక శక్తి మిమ్మల్ని వెంటాడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దెబ్బతింటుంది. మంచాలకి కొంతమంది మంచాలు చూస్తే భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఇళ్ళకి చెక్ చేయడానికి వెళ్తూ ఉంటాం, బూజు పట్టేసి దాంతోపాటు వెంట్రుకలు అబ్బో రకరకాలవన్నీ ఉంటాయి. అలా లేకుండా మంచాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన మార్పులు వస్తాయి. ఈ చిన్న చిన్న మార్పులు ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే ఈ సూత్రాలని, 6 వాస్తు సూత్రాలను కనుక మీరు పాటించినట్లయితే వాస్తు దోషాలు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ధనాకర్షణ కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. ఇది ఎవరైనా చేయవచ్చా అంటే అందరూ చేయవచ్చు.
మన నమ్మకాలు, మన విశ్వాసాలు ఏదైతే ఉన్నాయో అవి మన మీద మనకు నమ్మకం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. చాలామంది అంటూ ఉంటారు, భగవంతుడు ఎక్కడున్నాడండి, మేము ఎంతో కష్టపడుతున్నామండి, కలిసి రావడం లేదని వారు అంటారు. కొంతమందికి ఏమీ చేయకుండా కూడా కలిసి వస్తూనే ఉంటుంది. నిత్యము ఇది కలికాలము, మీ కులదేవతని కానీ మీ ఇష్టదైవాన్ని కానీ ఎప్పుడూ ఖాళీ ఉన్నప్పుడల్లా తలుచుకుంటూ ఉండండి. మీరు ఈ కలికాలంలో భగవత్నామస్మరణ ఎంత చేస్తారో అంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ మన పెద్దలు చెప్పిన వాటికి అనుగుణంగా మార్పులు చేసుకున్నప్పుడు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఏమీ చేయకుండా గురువుగారు మీరు చేసేయండి, లాభం మాకు వచ్చేయాలి అంటే రోగం మీకు వస్తే మందు బిల్లు నేను వేసుకోవడం వల్ల తగ్గదు. మీ ప్రయత్నం కూడా ఉండాలి. మన కర్మానుభవం ఏదైతే ఉందో అది మనం కొంత అనుభవించాలి. ఇది తెలియకుండా మనం ఏది చేసినా ఫలితం అనేది రాదు. ఇది గుర్తుంచుకోండి. అలాగే ముందు ముందు రోజుల్లో మీకు ఇంకా చిన్న చిన్న వాస్తు సంబంధ విషయాలు, మనం మోడిఫై చేసుకోగలిగే విషయాలని వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.